Whatever people are talking about A I అని ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారో, మనం ఒక్క స్కిల్ సెట్ కొంచెం వరకు నేర్చుకొని అక్కడే ఉంటాను, నా క్లయింట్కి ఇది ఓకే, నా టీఎల్కి ఇది ఓకే అనుకుని కూర్చునే వాళ్ళు అక్కడే ఉంటారు.
Yeah! హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
పొరపాటున కంపెనీలు ఇష్యూ అయినా, ప్రాజెక్ట్ చేంజ్ అయినా, బయటికి వెళ్ళినా they can't survive.
హ్మ్.
So always learning is a continuous process.
Yes. Yes.
Especially ఇప్పుడున్న వాటిలో కొత్త స్కిల్స్ చాలా వస్తూ ఉంటాయి.
కరెక్ట్.
ఫండమెంటల్స్ మంచిగా నేర్చుకొని మనం ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటే, let it be the market whatever it is, we can have our proper career sustain ఈజీగా అవుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్. అన్నింటికన్నా మించి ఇద్దరు ముగ్గురు పని అంత నాలెడ్జ్ కానీ, అంత చేయగలిగే సత్తా కానీ, స్పాంటినిటీ కానీ, ఇవన్నీ మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
యా, ఖచ్చితంగా చేసుకో.
యాజ్ వెల్ యాజ్ మన ఏమంటారు, స్కిల్ డెవలప్మెంట్ లాగా.
స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలి, బయట మార్కెట్ ఏం జరుగుతుందో టెక్నికల్ అడ్వాన్స్మెంట్ ఉండాలి, అండ్ కొత్త స్కిల్ నేర్చుకునే కేపబిలిటీ, ఇంట్రెస్ట్ కూడా ఉండాలి.
హ్మ్. కరెక్ట్.
చాలామంది ఏంటంటే కొత్తవి నేర్చుకోమంటే ఆ హెజిటేషన్ ఉంటుంది చాలా వరకు.
ఆ! ఇవి సరిపోతుందిలే, ఇంతకు మించి అక్కర్లేదు.
"ఆ, సరిపోతుందిలే, అయిపోతుందిలే అని ఉండిపోతారు.
<laughs> హ్మ్.
ఇప్పుడు బాగానే ఉంటుంది.
అబ్సల్యూట్‌లీ.